అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజైతే మీ ముందరికి పెప్పర్ చికెన్ గ్రేవీతో వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా అల్టిమేట్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. చూసారు కదా మన pepper chicken gravy ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని చేయడం కూడా చాలా ఈజీ. వచ్చేయండి మన రెసిపీలో. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో మూడు చెంచాల నూనె అయితే పోసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత మనకు ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను సన్నగా కోసుకొని మనము ఎర్రగడ్డలు బాగా మగ్గి మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పెప్పర్ మసాలా వేసేసేది, పెప్పర్ పౌడరు. చూసారు కదా మన ఎర్రగడ్డలు అనేది రంగు మారాయి, మెత్తబడ్డాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే రెండు మీడియం సైజు టమాటాలని సన్నగా కోసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇదైతే మనకు రైస్లో కానీ చపాతీలకు కానీ సంగటికి కానీ చాలా బాగుంటుందండి. కొంచెం వెరైటీ టేస్ట్గా ఉంటుంది. ఎర్రగడ్డలు టమాటాలు బాగా మెత్తబడిన తర్వాత రుచి తగ్గు ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. మనకు ఈ టమాటాలు ఎర్రగడ్డలు ఎంత బాగా మగ్గితే మెత్తబడితే మనకు కూర అనేది అంత టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్టు ఫ్రెష్గా మనం అప్పటికప్పుడే దంచి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దాని స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. దీన్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అలాగా ఫ్రై అయితే చేసుకుందాం మనము. ఈ రెసిపీ అయితే చాలా యూనిక్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక కాల్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే ఒక కాల్ టీ స్పూన్ కొంచెం ఎక్కువగా పట్టా లవంగాల యాలకుల పొడిని వేసుకొని అది కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు సెకండ్లు అలాగా ఫ్రై అయితే చేసుకుందాము. మనకి మసాలా ఫ్రై అవుతుంటే మంచి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు కొద్దిగా కారం అయితే వేసుకుందామండి. కారం ఇంతే చాలు. అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాము. కారం ఎంత తక్కువ వేసారంటే మనము పెప్పర్ అన్నాం కదా, మిరియాల పొడి వేస్తాం కాబట్టి దానివల్ల కొద్దిగా కారం అయితే వేస్తున్నాను. మిరియాల పొడి కూడా మనకు చాలా ఘాటుగా ఉంటుంది కదా, కారంగా ఉంటుంది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కిలో చికెన్ వేసుకొని మనం రెడీ చేసుకున్న మసాలా మొత్తం చికెన్ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకు మసాలా మొత్తం చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా నాలుగు పక్కల కడాయిలో అయితే కలుపుకుందాము. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక స్పూన్ మిరియాల పొడి అంటే పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా ప్రతి ఒక్క ముక్కకు పట్టేలా కలుపుకుందాము. ఇంతే అండి, దీంట్లో వేయాల్సిన మసాలా ఇంకేమీ లేదు. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న మసాలాతోనే దీన్ని చాలా ఈజీగా గ్రాండ్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఒక్క రెండు నిమిషాలు అలాగా మనము మిరియాల పొడి వేయించుకున్న తర్వాత రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేస్తున్నానండి. చూసారు కదా, ఈ మీడియం సైజు గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకొని మనం గ్రేవీ అన్నాం కదా, మనకు బాగా ముద్దగా రావాలి, మరి నీళ్ళగా కాకుండా మరి డ్రైగా కాకుండా మనకు సెమీ గ్రేవీ లాగా వచ్చేంత వరకు చేసుకోవాలి. కాబట్టి మనము రెండు గ్లాసుల నీళ్ళైతే పోసుకున్నాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మనము మూత పెట్టేద్దాము. ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, మనకు చికెన్లో కూడా నీళ్ళు బాగా వదిలాయి. అలాగే మనం వేసిన మసాలాలు కానీ చికెన్ కానీ బాగా ఉడుకుతూ మంచి సువాసన అయితే వస్తున్నాయి.
ఒక్క రెండు రెండు నిమిషాలు అలా కలుపుకుందాము. స్టవ్ని ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకొక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు మూత పెట్టేద్దాము. చూస్తారు కదా, మన మూత తీసిన తర్వాత ఎనిమిది నిమిషాల తర్వాత మనకు గ్రేవీ అనేది బాగా కొంచెం గట్టిపడింది, సెమీ గ్రేవీలా వచ్చింది. మన pepper chicken gravy అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చూడడానికి ఎంత జ్యూసీగా ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ కానీ చపాతీ కానీ సంగటి కానీ తప్పకుండా ట్రై చేయండి. చాలా జ్యూసీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. Thank you. Subscribe me, like me, share me, support me. తప్పకుండా ట్రై చేయండి.